తటిల్లేకతన్వీం తపనశశీ వైశ్వానరమహీం నిశాన్నాం శనామప్యుపరి కమలానాం తవ కలం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మానసా మహంతః పశ్యంతో దదతి పరమాహ్లాదలహరి. హే భగవతి, సూర్యచంద్ర అగ్నిమయమైన శ్రీచక్రములు పైన సహస్రపద్మ అగ్రభాగాన విద్యుల్లేఖవలె ప్రకాశించే నీ తేజస్వరూపమును తమ మనస్సులో దర్శించిన మహాత్ములు పరమానంద ప్రవాహ నిమగ్నులవుతున్నారు తల్లి. శ్రీమాత్రే నమః. ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఈ జగమంతటికి అమ్మ నీవే. ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఈ జగమంతటికి అమ్మ నీవే. సూర్యుడు చంద్రుడు నీ కన్నులే, లోకమందు చీకటిని పారద్రోల్తివే. కంటికి రెప్పగా కాచే తల్లివే, కంటికి రెప్పగా కాచే తల్లివే, అమ్మలగన్నా అమ్మవు నీవే. ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఈ జగమంతటికి అమ్మ నీవే. సృష్టిలోన అణువణువున నీవేగావా, నమ్ముకున్న వారికెల్ల తోడుగావా. సకల విద్యలకు భ్రమసిన తల్లివే, సకల విద్యలకు భ్రమసిన తల్లివే, నోచిన వారి నోము ఫలించునులే. ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఈ జగమంతటికి అమ్మ నీవే. ముల్లోకాలేలేటి మాతృమూర్తివే, బ్రహ్మాండములో నిండిన భ్రమరాంబవులే. అడిగిన వారికెల్లా అభయమునిచ్చడి అపరాధి శక్తి అమ్మవు నీవే. ఆదిశక్తివే అన్నపూర్ణవే, ఈ జగమంతటికి అమ్మ నీవే. శ్రీమాత్రే నమః.